నమస్కారం ప్రేక్షకులకు జగన్నాథుని రథయాత్ర మహోత్సవ శుభాకాంక్షలు. భుజే సవ్యే వేణుం శిరసి సికిపించం కటితటే దుకూలం నేత్రాంతే సహచర కటాక్షం విదధతే సదా శ్రీమద్ బృందావన వసతి లీలా పరిచయో జగన్నాథ స్వామి నయన పదగామి భవతుమే. చేతిలో వేణువు, శిరస్సున నెమలిపించం, ఆకర్షించే వస్త్రధారణ, కటాక్షించే చూపు, బృందావన లీలలు. స్థూలంగా చెప్పాలంటే శ్రీకృష్ణుడంటే మనకు గుర్తుకొచ్చేది ముగ్ధ మనోహర లీలా రూపం. కానీ కన్నయ్య అందుకు భిన్నంగా కనిపించేది జగన్నాథ స్వామిగా. దశావతారాల్లో లేని అవతారం శ్రీకృష్ణుడే స్వయంగా జగన్నాథునిగా వెలసిన దివ్య వైభవం మాటల్లో వర్ణించలేనిది. అయితే పూరి క్షేత్రంలో కొలువై ఉన్న జగన్నాథుని దర్శించుకోవటం అందరికీ వీలు కాకపోవచ్చు. అందుకే హైదరాబాద్ కేంద్రంగా జగన్నాథ ఆలయాన్ని పూర్తిగా పూరీ క్షేత్రాన్ని తలపించేలా నిర్మించారు. రండి, మనము వెళ్ళి దర్శించుకొని తరిద్దాం.
దుకూలం నేత్రాంతి సహచర కటాక్షం విదధతే.
సదా శ్రీమద్వృందావనవసతి లీలా పరిచయో.
ఇదిగో ఇదే హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులో కొలువై ఉన్న జగన్నాథుని ధామం. ఆలయం లోనికి వెళ్లే ముందు ఓసారి గోడలపై చిత్రించిన పూరి క్షేత్ర చరిత్రను వీక్షిద్దాం. అసలు జగన్నాథ స్వామి ఎలా ఆవిర్భవించారు, దారు విగ్రహ రూపంలో ఎందుకు కొలువై ఉన్నారు అన్న వివరణ చాలా స్పష్టంగా చూపించారు ఇక్కడ.
మహాంభోధే స్థిరే కనకరుచిరే
మహాంభోదే స్థిరే కనకరుచిరే నీలశిఖరే వనస్ప్రాసాదాంతః సహజ బలభద్రేణ బలినా సుభద్రా మధ్యస్థః సకల సురసేవావసరదో జగన్నాథస్వామి నయనపథగామి భవతు మే. మహాసాగర తీరం బంగారువర్ణ ఇసుక రేణువుల చెంత నీలాచల రాజభవనంలో అగ్రజుడైన బలభద్రునితో కలిసి చిట్టి చెల్లెలు సుభద్రతో కూడి సకల దేవతలకు సేవించే భాగ్యాన్ని ప్రసాదించిన స్వామి ఆ పూరీ జగన్నాథస్వామి. ఒడిశాలోని శ్రీక్షేత్రంలో మాత్రమే కాదు, అక్కడికి వెళ్లలేని వారు ఆయన్ను నిత్యం దర్శించాలని తపన పడేవారి కోసం వెలసినదే ఇదిగో ఈ హైదరాబాద్ పూరీ పురుషోత్తముని ఆవాసం.
పాపారావార సజల जलदश्रेणिरुचिरो
రమావాణి రామ
కళింగశైలి నిర్మాణం, చూపు తిప్పుకోనివ్వని శిల్ప సంపద. అచ్చు పూరీ ఆలయాన్ని తలపిస్తుంది ఈ నిర్మాణం. అయితే ఆలయంలోకి అడుగిడే ముందే పూరీ జగన్నాథుడి అవతారానికి సంబంధించిన గాథను గోడలపై చిత్రీకరించారు. శ్రీకృష్ణ అవతార సమాప్తి అనంతరం నీలమాధవుణ్ణి గిరిజనులు పూజించడం, ఇంద్రద్యుమ్న మహారాజును అనుగ్రహించి వేపచెక్క దుంగలు సముద్ర తీరానికి కొట్టుకురావడం, విశ్వకర్మ విగ్రహాలు మలుస్తుండగా గుండీచాదేవి తలుపులు తెరవడం, విశ్వకర్మ మాయమై సగం చెక్కిన దారు విగ్రహాలు మాత్రమే మిగలడం, వాటిని అలాగే రత్నసింహాసనంపై ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించడం. స్థూలంగా పూరీ క్షేత్ర చరిత్రను ఇక్కడ మనం తెలుసుకోవచ్చు.
रथारूढो गच्छन् पथि मिलितभूदेव पटलैः
స్తుతి ప్రాదుర్భావం ప్రతిపదముపాకర్ణ్య సదయః.
दया सिन्धुर्बन्धु सकल जगता
రెండు వేల తొమ్మిదిలో కళింగ కల్చరల్ ట్రస్ట్ వారు ఈ ఆలయాన్ని నిర్మించారు. వారి రాష్ట్రం నుంచే ఆరు వందల టన్నుల ఇసుకరాయిని తీసుకొచ్చి పూర్తిగా ఒడిశా కళింగ శైలిలోనే ఈ ఆలయాన్ని మలిచారు. సింహద్వారం దాటి లోపలికి అడుగిడగానే ధ్వజస్తంభం ప్రాప్తిస్తుంది మనకు. ఆ ధ్వజస్తంభాన్ని తిలకిస్తూనే భగవంతునికి మన కోరికలను విన్నవించేలా పక్కనే గంటను సైతం ఏర్పాటు చేశారు. పదండి, అణువణువు వర్ణశోభితంగా ఉన్న జగన్నాథుని ధామ శిల్ప సంపదను దర్శించి తరిద్దాం.
నివాసీ నీలాద్రౌ నిహిత చరణోనంతసి.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
भवतु मे श्रीजगन्नाथ।
శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో ఉపదేశించినట్టు లోక కళ్యాణార్థం దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేసేందుకు శ్రీమన్నారాయణుడు దశావతారాల్లో అనుగ్రహిస్తుంటాడు. ఆయన నిర్వహించే ఘనకార్యాలను అనుసరించి అవతార పుట్టుక, సమాప్తి ఉంటుంది. మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బలరామ, కల్కి అవతారాలన్నీ మహావిష్ణువు ప్రతిరూపాలే. ఈ అవతార విశేషాలను నేటి తరానికి తెలియజేయాలనే సంకల్పంతో జగన్నాథ ఆలయం లోపలి గోడలపై ఇలా అందంగా అలంకరించారు. అలాగే రామాయణ మహాభారతాల్లోని కొన్ని ముఖ్య ఘట్టాలను సైతం ఈ గుడిలో మనం చూడవచ్చు.
జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే. శ్రీ జగన్నాథ జయ హో జగన్నాథ జై జగన్నాథ జయ హో జగన్నాథ.
ప్రాచీన కాలపు కళా సంస్కృతులను దేవాలయ ప్రాకారాలపై ప్రతిబింబించే ఈ ఆలయం అతి సుందరమైన ఆలయంగా విరాజిల్లుతోంది. ఆలయ గోపురాలన్నీ అలనాటి కట్టడాలను, శిల్పకళా రీతులను కళ్లకు కట్టినట్టు దర్శింపజేస్తాయి. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, మహిషాసురమర్దిని, లక్ష్మీదేవి ఇలా లోకమాత ప్రతిరూపాలను ఆద్యంతం అత్యంత మనోహరంగా ఏర్పాటు చేశారిక్కడ. అమ్మను వివిధ రూపాల్లో దర్శించిన భక్తుల మనసు అలౌకిక ఆనందంతో నిండిపోతుంది.
జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే. శ్రీ జగన్నాథ జయ హో జగన్నాథ జై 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 జగన్నాథ జయ హో జగన్నాథ.
అదిగో స్వామివారి విమాన గోపురం. సుమారు డెబ్బై అడుగుల ఎత్తుతో అలరారుతోన్న జగన్నాథుని గోపురాన్ని నీలాద్రి పేరుతో పిలుస్తారు. ఆపై దర్శనమిస్తున్న సుదర్శన చక్రాన్ని నీలచక్ర అంటారు. నీలాద్రి నీలచక్రల దర్శనం జగన్నాథుని మూలమూర్తి దర్శనంతో సమానం. నీలచక్రకు అలంకరించిన పతాకాన్నే పతిత పావన అంటారు. ఆలయంలోనికి ప్రవేశం లేని వారు, అన్య మతస్థులు ఆ పతిత పావన దర్శనంతోనే వెనుతిరుగుతారు.
కమలాస్వాదమధుపః.
రమా శంభు బ్రహ్మామరపతి గణేశార్చిత పదో
జగన్నాథ స్వామీ నయనపథగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయ
పూరీ జగన్నాథ ఆలయానికి మల్లే హైదరాబాద్ జగన్నాథ ఆలయంలోనూ నీలచక్ర దర్శనం భక్తులకు ప్రాప్తిస్తుంది. అయితే ఇక్కడున్న మూడు గోపురాలకు మూడు సుదర్శన చక్రాలను ఏర్పాటు చేశారు. గాలికి రెపరెపలాడుతున్న పతాకాలను దర్శించినంతనే భక్తుల మనసు పులకిస్తుంది. ఆలయ ప్రధాన గోపురంపై సరస్వతీదేవి విగ్రహం కనిపిస్తుంది మనకు. విద్యాబుద్ధులను ప్రసాదించమని చదువుల తల్లిని వేడుకుంటూ కాస్త ముందుకు కదిలితే నారసింహ, వరాహ విగ్రహ రూపాలు భక్తులను కటాక్షిస్తాయి. ఇక మధ్య మధ్యలో కనిపించే సుందర శిల్పాల రమణీయత వచ్చిన వారిని ఆకర్షిస్తుంటుంది.
జగన్నాథ స్వామీ నయనపథగామి భవతు మే.
జగన్నాథ
పూరి ఆలయంలో ఒక సంప్రదాయం ఉంది. జగన్నాథుని కంటే ముందు విమలాదేవి అమ్మవారిని దర్శించాలని. ఇక్కడ ఈ జగన్నాథుని ఆలయంలోనూ విమలాదేవిని దర్శించిన తరువాతే జగన్నాథుని చెంతకు చేరుకుంటారు భక్తులు. స్థానికులు విమలాదేవిగా పిలుచుకుంటారు. అయితే జగన్నాథునికి నివేదించే అన్ని నైవేద్యాలను విమలాదేవి అమ్మవారికి కూడా సమర్పిస్తారు. అప్పుడే అది మహాప్రసాదంగా మారుతుందని భక్తుల నమ్మకం. ఒడిశా ప్రజలు విమలాదేవి అమ్మవారిని శక్తిపీఠంగాను పూజిస్తారు.
సంప్రాసాదాంధ సహజ బలభద్రేణ బలినా
సుభద్రా మధ్యస్థ సకల సురసేవావసరదో
జగన్నాథ స్వామీ నయన పథగామి భవతు మే.
విమలాదేవి పార్వతీదేవికి మరో రూపంగా భావిస్తారు భక్తులు. ఇంకో పురాణగాథ ప్రకారం లక్ష్మణుని భార్య ఊర్మిళాదేవే తరువాతి జన్మలో విమలాదేవిగా జన్మించి పూరీ క్షేత్రంలో కొలువై ఉందని అంటారు. జగన్నాథ ఆలయంలో విమలాదేవికి ఎంతో విశిష్టత ఉంది. పూరీ క్షేత్రాన్ని రక్షిస్తున్న దేవతగా, జగన్నాథుడి క్షేమానికి కారకురాలుగా ఈమెను ఆరాధిస్తుంటారు. అందుకే జగన్నాథుని కంటే ముందు అమ్మను దర్శించడం ఆనవాయితీగా మారింది. అంతేకాదు, స్వామికి నివేదించే ఏ నైవేద్యమైనా విమలాదేవికి కూడా నివేదించకుంటే ప్రతిఫలం ఉండదట.
రమావాణి రామస్ఫురధవల
దసరా నవరాత్రోత్సవాల్లో భాగంగా హైదరాబాద్ జగన్నాథ ఆలయంలోనూ విమలాదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు.
చరితో
జగన్నాథ స్వామీ నయన పథగామి భవతు మే.
విమలాదేవిని దర్శించిన అనంతరం మనం దర్శించాల్సింది సిరుల తల్లిని. ఏ క్షేత్రంలోనైనా తన ప్రాణేశ్వరి లక్ష్మీదేవి సహితంగా కొలువు తీరిన శ్రీ మహావిష్ణువు ఈ ఆలయంలో మాత్రం జగన్నాథునిగా తన అన్నా చెల్లెలతో కూడి దర్శనమిస్తారు. ప్రత్యేక ఉపాలయంలో అమ్మవారు పూజలు అందుకుంటారు. కానీ వంటింటి పెత్తనం మాత్రం మహాలక్ష్మీదేవిదే. రండి, అమ్మవారిని మనము దర్శించుకొని ఆ విశేషాలేంటో తెలుసుకుందాం.
రథారూఢో గచ్చన్ పథి మిళిత భూదేవ పటలైః
స్తుతి ప్రాదుర్భావం ప్రతిపదముపాకర్ణ్య సదయః.
దయా సింధుర్బంధు సకల జగతా సింధు సుతయా.
జగన్నాథ స్వామీ నయన పథగామి
శ్రీ మహాలక్ష్మి శ్రీమన్నారాయణుని ఇంటి లక్ష్మి ఈమె. రథయాత్ర చివర్లో అత్యంత వినోదఘట్టం పూర్తయ్యేదే ఈ అమ్మవారితోనే. భార్యాభర్తల అనుబంధానికి ప్రతీకగా నిలిచే ఆ వేడుకే మహాలక్ష్మి అలక. తనకు మాట మాత్రం చెప్పకుండా అన్నా చెల్లెలితో కలిసి విహారయాత్రకు వెళ్లిన భర్తను తిరిగి ఆలయ ప్రవేశం చెయ్యనీయకుండా అడ్డుపడుతుంది అమ్మవారు. ఆమెను ప్రసన్నం చేసుకునేందుకు ముప్పుతిప్పలు పడే జగన్నాథుడు చివరికి రసగుల్లాలు ఇచ్చి ఆలయంలో అడుగుపెడతాడు.
బ్రహ్మపీడః కువలయదలోత్ఫుల్లనయ
ఇక పూరీ క్షేత్రమంటే ఎవరికైనా గుర్తొచ్చేది స్వామివారి నైవేద్యాలు. రోజుకు యాభై ఒక్క రకాల ప్రసాదాలు, పర్వదినాల్లో విశేష నివేదనలు. అనునిత్యం అగ్ని వెలుగుతూనే ఉండే పాకశాల ఉంది పూరిలో. జగన్నాథస్వామి భోజనప్రియుడు. అందుకే పూరీ చరిత్ర ప్రకారం జగన్నాథుని పాకశాలను పర్యవేక్షించే బాధ్యత లక్ష్మీదేవే తీసుకుంటుందంటారు. ఇక హైదరాబాద్ జగన్నాథాలయంలో శ్రావణమాసం అక్షయ తృతీయ వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు.
నవయ్య
ఇదే ఆలయంలో శివుడు, హనుమంతుడు, నవగ్రహాలకు ప్రత్యేక ఉపాలయాలున్నాయి. ప్రతి సోమవారం శివుడికి, మంగళవారం హనుమానికి విశేష రీతిలో అభిషేకాది అర్చనలు చేస్తూ ఉంటారు. అలాగే మహాశివరాత్రి, హనుమత్ జయంతి ఉత్సవాలను ఎంతో వేడుకలా నిర్వహిస్తారు ఆలయ కమిటీ.
గామి భవతు మే.
జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే. శ్రీ జగన్నాథ జయ హో జగన్నాథ జై జగన్నాథ జయ హో జగన్నాథ.
మీరు ఒక విషయం గమనించారా? జ్యేష్ఠ పూర్ణిమ నాడు గర్భగుడిని వదిలి స్నానయాత్రకు విచ్చేసే జగన్నాథుడు గణపతి రూపాన్ని ధరించి భక్తులను అనుగ్రహిస్తాడు. ఏనుగు ముఖంతో తనను ఊహించుకున్న భక్తుడు గణపతి భట్టర్ కోరిక మేరకు స్వామి జ్యేష్ఠ పూర్ణిమ నాడు గణపతిగా మారతారు. ఆ ఘట్టాన్ని గుర్తు చేసేలా ఇదే ఆలయంలో వినాయకుని ఉపాలయాన్ని నిర్మించారు. రండి, మనము వెళ్ళి దర్శించుకుందాం.
నాథ స్వామి నయన పథగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే.
సర్వం రహస్యం పురుషోత్తమస్యం దేవో నజానతి కుతం మనుష్యం. జగతికి ప్రభువైన పురుషోత్తముడు మానవాతీతుడు, జగన్నాథుడే అంటూ పురాణాలు కీర్తించిన ఆ జగన్నాయకుడు కొలువు తీరిన గర్భగుడి ఇదే. అన్నయ్య బలభద్రుడు, చెల్లెలు సుభద్రతో పాటు సుదర్శన సహితంగా స్వామి రత్న సింహాసనంపై కొలువు తీరి పూజలందుకుంటాడు. ఎవరిని దర్శిస్తే మోక్షదాయకమో, ఏ స్వామి కరుణిస్తే మరుజన్మ ఉండదో ఆ జగన్నాథ స్వామిని మనము దర్శించుకుందాం రండి.
కదాచిత్ కాళింది తట విపిన సంగీత కరవో
ముదాభీరినారీ వదన కమలాస్వాద మధుపః
రమా శంభు బ్రహ్మామరపతి గణేశార్చిత పదో
జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయన
సకల లోకాలను పాలించే జగన్నాథుడు సాకారుడై కొలువైన పుణ్యప్రదేశం గర్భాలయం ఇదే. శ్రీ మహావిష్ణువు జగన్నాథునిగా, ఆదిశేషుడు బలభద్రునిగా, పరాశక్తి సుభద్రగా, చక్రదేవత సుదర్శనమూర్తిగా అనుగ్రహిస్తున్న అద్భుత తీర్థం. అనంతతత్వానికి సంకేతమైన నలుపుదనమే జగన్నాథుని వర్ణం. శుద్ధ సత్వగుణమే బలభద్రుని తెల్లని ఛాయ. సుభద్రాదేవి పసుపు రంగు ఐశ్వర్య శక్తికి సంకేతం. అంతేకాదు, జగన్నాథుడు సామవేద, బలభద్రుడు ఋగ్వేద, సుభద్ర యజుర్వేద, సుదర్శనుడు అథర్వణవేద స్వరూపులు. పూరీ క్షేత్రంలో లాగానే ఇక్కడ మూలమూర్తులు దారు విగ్రహ స్వరూపాలే. అంటే వేప చెక్కతో చేసిన విగ్రహాలకే హైదరాబాద్ జగన్నాథాలయంలోనూ నిత్యపూజలు నిర్వహిస్తున్నారు. ఈ ప్రతిమల్లో జ్ఞానేంద్రియాలే ప్రముఖంగా కనిపించడం విశేషం. ప్రధానమూర్తి నయనాలు గుండ్రంగా రెప్పలు లేకుండా ఉంటాయి. అంటే పరమాత్ముడు రెప్పవేయకుండా అనుక్షణం కాపాడుతాడు అనేందుకు సాక్ష్యం.
పూరీ క్షేత్రం మల్లే అక్కడ జరిగే ఉత్సవాలకు అనుగుణంగా హైదరాబాద్ జగన్నాథ ఆలయంలోనూ వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. జ్యేష్ఠ పూర్ణిమ స్నానయాత్ర మొదలు తిరుగు రథయాత్ర వరకు ఇక్కడ సంబరాలు అంబరాన్నంటుతాయి. హైదరాబాద్ మాత్రమే కాక చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తరలి వచ్చిన భక్తజనం నడుమ జగన్నాథుని ఉత్సవాలు అంగరంగ వైభవంగా అద్భుత రీతిలో జరుగుతాయి.
నాథ స్వామి నయన పథగామి భవతు మే. శ్రీ జగన్నాథ జయ
ప్రతి ఏడాది ఆషాఢమాసంలో నిర్వహించే పూరీ రథయాత్ర విశ్వవ్యాప్తమైన మహావేడుక. పూరీతో పాటు ప్రపంచవ్యాప్తంగా జగన్నాథుడు కొలువైన అన్ని ఆలయాల్లోనూ రథయాత్ర వేడుకలు వైభవంగా జరుగుతుంటాయి. అలాగే హైదరాబాద్ జగన్నాథ ఆలయంలోనూ ఆషాఢమాసాన భక్తుల మధ్యకు జగన్నాథుడు విచ్చేసి అనుగ్రహిస్తాడు.
సజల జలద శ్రేణి
రమావాణి రామస్ఫురదమలపంకేరుహముఖః.
సురేంద్రైరారాధ్య శృతిగణశిఖా.
బ్రహ్మదేవుడే జ్యేష్ఠ పూర్ణిమ నాడు జ్యేష్ఠ వ్రతాన్ని ఆచరించి ఆషాఢశుద్ధ విదియ రోజు ఆ దివ్యమూర్తులను రథంపై ఊరేగించాడంటారు. ఆ పరంపరలో భాగంగానే ఈ ఆలయంలోనూ మహావేది మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంది కళింగ కల్చరల్ ట్రస్ట్. స్నానయాత్ర అనంతరం వైద్యాలయానికి మూలమూర్తులను తరలిస్తారు. స్వామివార్లకు చేసే సపర్యల అనంతరం రథయాత్రను ఘనంగా నిర్వహిస్తారు. గుండీచా మందిరానికి బదులు హైదరాబాద్ జగన్నాథ ధామానికి చెంతన ఉన్న కనకదుర్గాదేవి ఆలయం వరకు రథయాత్ర నిర్వహించి అక్కడే తిరుగు రథయాత్ర వరకు మూలమూర్తులను కొలువుదీర్చుతారు. ఆపై పూరీ పద్ధతుల ప్రకారం తిరుగు రథయాత్ర, బంగారు ఆభరణాలు అలంకరించే సునాభేష వేడుక, గర్భగుడి తిరుగు ప్రవేశం వంటి అద్భుత ఘట్టాలను తిలకించే భక్తజనం మది పులకిస్తుందనడంలో అతిశయోక్తి లేదు. రథయాత్ర ద్వారా జగన్నాథుడు ఓ ఆధ్యాత్మిక ప్రబోధాన్ని తెలియజేస్తున్నాడు. నడిచే రథంలో ఆత్మస్వరూపమై కొలువై ఉన్నవాడే పరమాత్మ. ఆయనే జగన్నాథుడు. చైతన్యకారకుడై ఆయన ముందుకు నడిపిస్తున్నప్పుడే దేహమనే రథానికి శోభ. జగతి రథాన్ని కదిలించే జగన్నాథుని స్మరిస్తూ తరించాలన్నదే ఈ రథయాత్ర దర్శనంలోని అంతరార్థం. జై జగన్నాథ!
వీక్షించారుగా, ఇది జగాలనేలే జగన్నాథుని రథయాత్ర సందర్భంగా సమర్పించిన ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జై జగన్నాథ.